హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నేను ఇప్పుడు మీతో సంపూర్ణ నీతి చంద్రిక, పంచతంత్రంగా కూడా పేరున్నటువంటి నీతి శాస్త్రం పండిత విష్ణు శర్మ వారు మనకు అనుగ్రహించినటువంటి పంచతంత్రం నుండి రెండవ తంత్రం మిత్రభేదాన్ని, కథను ద్వితీయాంశంగా, నీతిని ప్రధాన అంశంగా చర్చిస్తూ మీతో పంచుకుంటూ వస్తున్న వీడియోల మాలికలో మరొకటండి. గతపు వీడియోలో రాజాశ్రయాన్ని విజయవంతంగా సంపాదించినటువంటి దమనకుడు రాజు మనస్సు చూరగొని పింగళకుడు నీటి దగ్గర ఎందుకు ఆగిపోయాడో అతడి చేతే చెప్పించుకొని, అతడే తన మనోభావాలు తనతో పంచుకునేటట్లుగా చేసుకొని, చివరికి ఆ చప్పుడేదో అదేమీ పెద్ద జంతువు అయ్యి ఉండకపోవచ్చు అంటూ ఒక ఉదాహరణపు కథను కూడా, నక్క నగారా చప్పుడు, నగారా మీద కొమ్మలు మోగిస్తున్న చప్పుడు విని భయపడి మూర్ఛపోయి తర్వాత తేరుకొని వెళ్ళి పరిశోధించి అక్కడ ఇంతకు ముందు ఏదో యుద్ధం జరిగింది, చచ్చిపడి ఉన్నటువంటి ఏనుగులు, గుర్రాలు, మనుషుల యొక్క ఖండిత శరీరాలు, శవఖండాలు చూసి తృప్తిగా తన ఎటు కుళ్ళిన ఆహారమే తింటుంది, అది తిని అయ్యో ఈ చప్పుడుకా ఎంత బెంగపడ్డానో అనుకుని వెళ్ళింది అని అంటూ రాజు మనకి ఒక ఆశ్వాసన ఇచ్చి ఇప్పుడు ఇంకా కంటిన్యూ చేస్తుంది తన సంభాషణని. ఏ విధంగా పరిస్థితుల్ని తనకు అనుకూలంగా రాజాశ్రయంలో ఉండి రాజుని కూడా తనకు అనుకూలంగా మలుచుకుంటుందో మనం ఇప్పుడు పరిశీలిద్దాం. దమనకుడు రాజుతో అంటున్నాడు, స్వామి మొదల ఇచ్చినం జాలును, ఈ క్షణంబ ఆ చప్పుడుప్పతిల్లిన ఛాయకుంబోయి తత్కారణం బారసి నీలెంక రాగలండు అనినం పింగళకుడు ఆతని మొగం బట్టె చూచి కొంత చింతించి, ఈ దమనకుడు రాజుతో అంటున్నాడు, మహారాజా, మహాప్రభువు కూడా కాదు, సాక్షాత్తు దేవుణ్ణి పిలిచినట్టుగా, స్వామి మొదల ఇచ్చినం చాలును, ఆజ్ఞ ఇస్తే చాలు, ఈ క్షణం ఆ చప్పుడు ఉప్పతిల్లిన ఆ చప్పుడు ఎక్కడ శబ్దం వచ్చిందో ఆ శబ్ద జనక స్థానం ఏమిటో వెళ్ళి దాని దగ్గరికి వెళ్ళి ఆ కారణం కనుక్కొని ఇదిగో ఈ క్షణం మళ్ళీ వెనక్కి తిరిగి రాగలను అంటే పింగళకుడు అతని మొహం చూసి కొంత ఆలోచించి ఈ విధంగా అంటున్నాడు. ఎదియా ఇప్పటికీ ఉచితంబని తోచుచున్నది, కరంబు పరికింపక ఏ కార్యమునకైనిం దమకింప లగ్గుగాదు, ఎదిరి సమ్ముఖంబున మాటలాడ సూటిపడినేని బలాబలంబుల కొలంది ఎరింగి తత్కాలోచితంబుగా నాపుత్తించిన మాటలుగా నాడవలసిన నీకుంబోలిన తెరంగున నాడి ఎదిరిని లోగొనవచ్చునేని నట్లు నడుపుము. నీవన్నిటం చతురుడవు, నీకుం చెప్పవలయునే పోయిరమ్ము. ఆజ్ఞాపి ఇస్తున్నాడు. ఏ విధంగా అంటున్నాడు?
యదియా ఇప్పటికి ఉచితంబని తోచుచున్నది. ఎంతగా మనసు చూరగొన్నాడంటే దమనకుడు, ఇప్పుడు నువ్వు చెప్పిందే ఉచితం అనిపిస్తుంది అంత కన్విన్స్ చేస్తాడు రాజుని పింగళకుడిని దమనకుడు. అది ఒక సేవకుడు నేర్చుకోవాల్సినటువంటి, ఇంప్రూవ్ చేసుకోవాల్సినటువంటి టాలెంట్ అన్నమాట. తన బాస్ యొక్క మనసు అంతగా మెప్పించాలి కాబట్టి తను చెప్పిన దానికి రాజు కన్విన్స్ అవ్వాలి. అలాగే కన్విన్స్ అయ్యాడు ఇక్కడ. కాబట్టి కరంబు పరికింపగా విషయం ఏమిటో చూసుకోకుండా ఏ కార్యమునకేని తమకింప లగ్గుగాదు. నువ్వు అన్నది నిజమే, ఆ విషయం ఏమిటో పరిశీలించుకోకుండా పూర్వాపరాలు ఏం చేయాలి అన్నది ఒక నిర్ణయం తీసుకోవడం కరెక్ట్ కాదు. ఎదిరి సమ్ముఖంబున మాటలాడ సూటిపడినేని, ఎదుటివాడి దగ్గరికి వెళ్ళి వాడి సమ్ముఖంలో ఏ ఏ మాట్లాడాలో అట్లా మాట్లాడి బలాబలంబుల కొలంది ఎరిగి ఆ బలాబలాలన్నీ గమనించుకొని సుందరకాండలో ఆంజనేయ స్వామి నిర్వహించిన కార్యాన్ని గుర్తు తెస్తూ ఉంది ఇక్కడ ఈ సంభాషణ. కాబట్టి అదే ఆ బలాబలాలు, మన బలం ఎంత వాడి బలం ఎంత అన్నది చూసుకొని అది గమనించుకొని ఎరింగి తత్కాలోచితంబుగా ఆ విధంగా ఆ కాలానికి తగినట్టుగా ఉచితమైనటువంటి నాపుత్తెంచిన మాటలుగా ఆడవలసినది. కాబట్టి దానికి తగిన మాట్లాడి నీకుంబోలిన తెరంగున, నీకు ఫ్రీడమ్ కూడా కొంత ఇస్తున్నాడు బాసు, నీకుంబోలిన తెరంగున నీకు సరి అనేది అనిపించినటువంటి తెరంగున పద్ధతిలో మాట్లాడి ఎదిరిని లోగొనవచ్చు నేని నట్లు నడుపుము. ఆ ఎదుటివాడు మనకంటే బలవంతుడైతే వాడితో యుద్ధం రాకుండా చూడు, మనకంటే బలహీనుడైతే వాడిని మరింత నొక్కి నాకు బంటునిగా చెయ్యి. ఆ విధంగా ఏ విధంగా లోగొనవచ్చునో ఆ విధంగా నడుపు. బలవంతుడైనా లొంగది సంధి చేసి ముందు, బలహీనుడైతే భయం మరింత భయపెట్టైనా మన దగ్గరికి తెచ్చేయి. నీవన్నిటం చతురుడవు, నీవు చాలా చతురత కలిగిన వాడు, you are talented, you are capable, నువ్వు నీ క్యాలిబర్ నాకు తెలుసు, కాబట్టి నీకు చెప్పవలయునే, నీకు ఇంకా చెప్పాల్సిన పని ఏమిటి, పోయిరమ్ము, కాబట్టి వెళ్ళిరా. నావుడు దమనకుండు గ్రక్కున వెడలి వెంటనే వెళ్ళిపోయాడు. మళ్ళీ అక్కడే ఉంటే రాజు మనసు మారుతుందో ఏమో, మరొకళ్ళకి కూడా ఈ పని పంచుతాడో ఏమో. అంచేత అతడి నోటి నుండి మాట వెలువడగానే బాణం లెక్క ఇతడు వెంటనే వెళ్ళిపోయాడు. వెడలి తొల్లి ఆ మ్రోత ఏతెంచిన జాడంబోయి, తను విన్నాడు కదా, తన జంట నక్క తన స్నేహితుడు కరటకుడితో కలిసి మరి. కాబట్టి ఆ చోటుకి వెళ్ళి ఆ ఎక్కడ నుండి ఆ చప్పుడు వచ్చిందో ఆ పొలంబు నలుగెలంకులం కలయజూచి ఆ చోట్లో ఆ నలుదిక్కులు వెతికి చూసి అడుగుల చొప్పు బట్టి అది ఎద్దని తను ఆల్రెడీ గుర్తించాడు. కాబట్టి ఆ ఎద్దు గిట్టల అడుగు జాడల్ని బట్టి ఆ చప్పుళ్ళ బట్టి డాయంబోయి ఆ అడుగుజాడలు పట్టుకొని పరిశీలించుకుంటూ వెళ్ళి సంజీవకును గాంచి అక్కడ ఆ వృషభాన్ని సంజీవకుణ్ణి చూసి, యోయు వృషభేంద్ర, ఓ ఎద్దులలో ఇంద్రుడి వంటి వాడా, నేను మృగేంద్రుని భృత్యుండను, నేను రాజు యొక్క శిష్యుణ్ణి, భృత్యుణ్ణి, శిష్యుణ్ణి కూడా కాదు సేవకుణ్ణి. అతడనుప నీ పాలింకి వచ్చి తిని, అతడు పంపించగా నీ చోటికి నీ దగ్గరికి వచ్చాను. అతండు దానుగా నీ తోడనాడు మాటలు నాకు గరిపి పుత్తించినవాడు వినుము. అతడు తన మాటలు నాకు చెప్పి నీకు చెప్పమని పంపించాడు, చెప్తున్నాను విను అంటూ సంభాషణ మొదలెడుతున్నాడు. ఇక్కడ పరిశీలించి చూస్తే ఎంతగా కమ్యూనికేషనల్ స్కిల్స్, ఎంతగా ఎదుటి వారిని కన్విన్స్ చేయగలిగినటువంటి టాలెంట్స్ గురించి వివరించబడిందో కథాపరంగా. ఊరికే చెప్పేస్తే నిజానికి మా తాత్విక చింతన కూడా ఆ డెఫినేషన్స్తో ఎలా చెప్పేస్తుంటే ఉత్తమాధికారులు వేదాంతం పట్ల చాలా దాహం ఉన్న వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళకి నిద్ర వచ్చేస్తుందండి. అందుకని దాని అప్లికేషన్తో సహా కొన్ని పోలికల్ని, కొన్ని యుక్తి ఉపాయాలని కలిపి చెప్తూ ఉంటాం. అక్కడక్కడ కథలు కూడా కలిపి చెప్తూ ఉంటాం. అలాగే ఇక్కడ కథాపరంగా చెప్పబడినటువంటి ఇంగిత జ్ఞానము, లోక జ్ఞానము, వ్యవహార జ్ఞానము, యుక్తాయుక్తతల్ని, మంచి చెడుల్ని విభజించుకుండేటటువంటి వివేక జ్ఞానం ఎంత చక్కగా నేర్పబడిందో గమనించండి. ఇదే విధంగా ఇవేవి స్కూళ్ళల్లో చెప్పరండి, విద్యా సంస్థల్లో చెప్పరండి. కాబట్టి రీడబిలిటీపై పిల్లలకి నేర్పితే ఇది అలవడుతుంది. ఆ రీడబిలిటీ నేర్పేటందుకు ఇది ప్రాథమిక అంశంగా కథలు చెప్పడంతో పిల్లల్ని మన పట్ల మనం ఆకట్టుకోవచ్చు. పిల్లలు మనకి చాలా ఒబీడియంట్గా మాట వింటారండి. మనం మలచినట్టుగా ఆ బొమ్మలు మలుచుకుంటూ తమ యొక్క వ్యక్తిత్వాన్ని నిర్మించుకుంటాయి. ఇది నేను నా పాపతో చూశాను. నా చెల్లి పాపని నేను కొంతకాలం పెంచాను, దానితో చూశాను. నా స్కూల్లో, నా కాలేజీలో కూడా నేను ఒక్కోసారి పిల్లలతో వాళ్ళు బాగా అల్లరి మూడ్లో ఉన్నప్పుడైతే, నేను మీకు ఒక కథ చెప్తాను రా, కానీ కండిషన్ దాని తర్వాత మాత్రం మీరు కేర్ఫుల్గా నేను చెప్పే ఫిజిక్స్ వినాలి. First of all I narrate small story అంటే ఎంత సెట్ రైట్ అయిపోతారో. Even second year inter, second year degree పిల్లలు కూడా శుభ్రంగా set right, yes ma'am, yes ma'am, okay ma'am అంటూ ఓ చిన్ని కథ వాళ్ళని ఎంత నవ్విస్తుందో. నా పట్ల నా గోవు వెంట దూడలు తిరిగినట్టు తిరిగేవాళ్ళండి నా చుట్టూ పిల్లలు. I enjoyed a lot with my students as well now with my disciples. That's all. అది కథ యొక్క మహాత్మ్యం. వ్యాస భగవానుడంతటి వాడే కథ చెప్పి వేదాంతం చెప్పాడండి. కాబట్టి కథలు చెప్పడం అన్నది ఈవేళ రేపైతే వాళ్ళు స్టోరీ టెల్లర్ అండి. It's a great job. That's all. కాబట్టి మీ బిడ్డలకి ఈ కథల్ని అలవాటు చేయవలసిందిగా మీ అందరికీ సలహా ఇస్తూ హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, ప్రియాత్మస్వరూపులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please support my channel and spread my videos. Thank you for watching.